టీడీపీ జనసేనలతో జనసేన పార్టీలు బీజేపీతో పొత్తు పెట్టుకోక ముందు నుంచి కూడా ప్రత్యేక హోదా, విభజన హామీలు, విశాఖ స్టీల్ ప్లాంట్ పైన వీటిని వదిలేశాయి. అడపాదడపా స్టేట్మెంట్లు ఇవ్వడం మినహా గత ఐదేళ్లుగా చంద్రబాబు నాయుడు మోడీ పైన, బీజేపీ పైన ధర్మ పోరాటాలు లేవు, అధర్మ పోరాటాలు లేవు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీ ధర్మ పోరాటాలు చేసింది, వైసీపీ అవిశ్వాస తీర్మానం పెట్టింది, టీడీపీ అవిశ్వాస తీర్మానం పెట్టింది, వైసీపీ ఎంపీలు ఏకంగా రాజీనామాలు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిపోయి ఇద్దరు మర్చిపోయారు. ప్రత్యేక హోదా గురించి ఎవరు ఇద్దరు మర్చిపోయి ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం పెడితే టీడీపీ వైసీపీ ఎంపీలు కలిసే ఓటేశారు. ఇద్దరూ బీజేపీకి అనుకూలంగా ఓటేశారు. భారతదేశంలో ఎక్కడా ఈ స్థాయి దిగజారుడుతనం ఉండదు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల్ని పట్టించుకోకుండా వైసీపీ బీజేపీలు కలిసే బీజేపీకి ఓటేశాయి. ఇక్కడ మా రాష్ట్రంలో ఇంత కొట్టుకుంటారు, పార్లమెంట్కి వెళ్తే ఇద్దరు కలిసి ఒకే రకంగా ఓటేస్తూ వచ్చారు. అదేదో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు కాదు, ఆఖరికి అవిశ్వాస తీర్మానంపై కూడా బీజేపీకి అనుకూలంగా వైసీపీ టీడీపీ పోటీపడి ఓటేశాయి. ఈ రెండు పార్టీలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పోటీపడి అవిశ్వాస తీర్మానం పెట్టాయి. అంటే రాజకీయ అవకాశవాదం తారస్థాయికి ఉంటుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. సో ఈ స్థాయిలో రాజకీయ అవకాశవాదం ఉంటుంది. అందువల్ల ఇప్పుడు కొత్తగా ప్రత్యేక హోదా, విభజన హామీల సాధన వెనక్కిపోయేదేమీ లేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద విజయం సాధించేదేమీ లేదు. ప్రధాన పార్టీలు వైసీపీ, టీడీపీ, జనసేన ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్యలను వదిలేసి తమ స్వార్థ ప్రయోజనాల కొరకు, తమ రాజకీయ ప్రయోజనాల కొరకు, తమ వ్యక్తిగత భయాలతో బీజేపీతో కలుస్తుంటే ఇక రాష్ట్రము, రాష్ట్ర ప్రజలు ఎక్కడిది? ఇక మిగతా పార్టీలు ఒకవేళ అన్నా వాళ్ళకి ఆ బలము లేదు. అందుకే బీజేపీ ఆంధ్రప్రదేశ్కి ఏమీ చేయకపోయినా, ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా, విభజన హామీలు అమలు కాకపోయినా, ఏకపక్షంగా స్టీల్‌ప్లాంట్ ప్రైవేటీకరించిన రాష్ట్రం నుంచి గెలిచిన ఇరవై ఐదు మంది ఎంపీలు బీజేపీకి మద్దతుగానే ఉన్నారు. ఇప్పటిదాకా ఉన్నారు, భవిష్యత్తులో కూడా బహుశా ఉంటారు.